Covid సమయంలో ప్రారంభించిన నిత్యావసర సరుకుల వితరణ కార్యక్రమం నేటికి నిరంతరాయంగా కొనసాగుతుండటం అభినందించదగ్గ గొప్ప విషయమని SBI Bhadrachalam branch manager Madhusudana Sharma అన్నారు. కాగా రామాయణ పారాయణ సేవా సమితి, శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం సంయుక్త ఆధ్వర్యంలో బీద బ్రాహ్మణులకు నెలవారీ నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా భద్రాచలం శ్రీ సత్యసాయి సేవా సమితి మందిరంలో 50వ నెల వితరణ కార్యక్రమం జరిగింది. తొలుత నిర్వాహకుల్లో ఒకరైన ఆర్కే రామారావు దాతల పేర్లు, కార్యక్రమ నిర్వహణ తీరును వివరించారు. అనంతరం ముఖ్య అతిథిగా హాజరైన బ్యాంక్ మేనేజర్ మధుసూదన శర్మ మాట్లాడుతూ దాతల మరికొందరి సహాయ సహకారాలతో ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతోందని, వారందరికీ భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుతున్నామన్నారు. అలాగే ఈ సేవా కార్యక్రమం మున్ముందు కొనసాగాలని ఆకాంక్షించారు. ఇలా ఉంటే దాతలు సహృదయంతో నెలనెలా ఇస్తున్న ఈ నిత్యావసర సరుకులు తమకెంతో ఉపయుక్తంగా ఉంటున్నాయని వారందరికీ కృతజ్ఞతలని గ్రహీతలు పేర్కొన్నారు. కాగా ఎప్పటిలా 21 మందికి నిత్యావసర సరుకుల వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో డివి శంకర్రావు, సంతోష్ కుమార్, వెల్లది శ్రీనివాసరావు, గురజాపు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెలే ఒక 4 నెలల నుంచి 21 మందికి ఇస్తున్నాము. రామాయణ పారాయణ సమితి జానకి గారు, కృష్ణమేనన్ గారు, కేఎస్ఎన్ మూర్తి గారు, చంద్రశేఖర్ గారు, పాకలపాటి దుర్గాప్రసాద్ గారు, మధుసూదన్ శర్మ గారు, వెంకన్న గారు, ప్రియాంక గారు,
చంద్రశేఖర్ గారు.
భార్గవి శర్మ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో వాళ్ళు ఇస్తున్నారు దాతలు. ఆ దాతలు ఆఖ్యాన చికిత్స అన్ని కలిపి వీళ్ళ అమౌంట్ పోగు చేసి మీ అందరికీ 1000 రూపాయల కిరాణా 21 మందికి ఇస్తున్నాం.
ముందుగా ఏంటంటే ఏ కార్యక్రమాలకైనా దాతల యొక్క సహకారం లేకపోతే మనం ఏ విధంగా కూడా చేయలేము. మనందరి తరఫున కూడా ఈ కార్యక్రమంలో 5వ సంవత్సరంలో అడుగు పెట్టాం. మనందరం కూడా ఈ 5 కాస్త 50 సంవత్సరాల దాకా వెళ్ళాలని కోరుకుంటూ దాతలందరికీ మనందరి తరఫున కరతాళ ధ్వనులతో మనం కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. అంతకుమించి మనం చేసేది ఏం లేదు. ఈ కార్యక్రమానికి ఈరోజు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా వచ్చినటువంటి మన మధుసూదన్ శర్మ గారిలో రెండు నిమిషాలు మాట్లాడవచ్చు.
మనందరి దేవుడు రాముల వారు నమస్కరిస్తూ మీ అందరికీ నమస్కారాలు. ఇది పెద్ద సహాయం కాదు, అదంతా వేరే విషయం. 49 నెలలు చేయడం అనేది పెద్ద విషయం. ఒక నెల చేస్తారు, 2 నెలలు చేస్తారు, 3 నెలలు చేస్తారు. దానికి ఈ గాయత్రి సేవా సమితి కానీ,
రామాయణ పారాయణ సార్.
రామాయణ పారాయణ సమితి కానీ, ప్లస్ రామారావు గారు కానీ, ఇక్కడ ఉన్న పెద్దలు కానీ ఉన్నారు లేకుండా వాళ్ళు ఆబ్సెన్సీ అంటారు. అంటే వాళ్ళు ఇక్కడ ప్రస్తుతం ప్రజెంట్ లేకుండా వాళ్ళు కూడా చాలా మంది సహకరిస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా వాళ్ళకు ఒక మెసేజ్ పోతుంది, ఏమనంటే ఇది కరెక్ట్గానే పోతుంది. చాలా మంది మీరు చూసే ఉంటారు, డబ్బులు తీసుకుంటారు, ఏదో చేసుకుంటారు. అట్లా కాకుండా పాత్రులకు అపాత్రదానం కాకుండా పాత్రత చెందిన వాళ్ళకే వెళుతుంది వస్తువు అన్న విషయం తెలుస్తుంది. అందుకోసమని మిమ్మల్ని చెప్పమనేది. సో ఈ 49 నెలలు కాస్త 50 సంవత్సరాలు నిర్విరామంగా జరగాలని ఆ రామచంద్ర స్వామిని కోరుకుంటూ మీరందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్లస్ ఈ దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ స్వామివారిని ప్రార్థిస్తూ thank you, ధన్యవాదాలు.
10 మందిని పోగు చేసి ఇట్లా కల్పించి అన్నదానం అనేది చేయటం చాలా గొప్ప విషయం. వారు చర్య తీసుకొని లేని వాళ్ళకి ఇట్లా కల్పించడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. అలా చేసేవాళ్ళు కూడా ఎక్కడ నాన్న ఇవాళ రేపు ఎవరు పెట్టట్లేదు. అలాంటి ఒక సహోదరులతో వారు కల్పించారు, మాకు చాలా సంతోషం.
V24 Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.